Welcome to Nana cycle vlogs. Friends, మన కాన్సెప్ట్ ఏంటంటే నిత్యావసర సరుకుల మీద మన కాన్సెప్ట్. అయితే నేను మన ఏలూరు నుంచి జమ్మూ కాశ్మీర్ వరకు సైకిల్ యాత్ర చేశాను, అవునా? అయితే తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత 10 రోజులు గ్యాప్ తీసుకొని పాదయాత్ర మొదలుపెట్టాను. మన ఆంధ్రప్రదేశ్ మొత్తం పాదయాత్ర చేస్తానని చెప్పి మొదలుపెట్టాను. అయితే ఆ పాదయాత్ర చేసిన ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఎక్కడ నుంచి చిన్న తిరుపతి, మా ఊరు నుంచి చిన్న తిరుపతి, చిన్న తిరుపతి నుంచి అలాగా గుడివాడ మీదుగా విజయవాడ వెళ్ళాను. విజయవాడ వెళ్ళి అక్కడ నుంచి గుంటూరు వెళ్ళాను. గుంటూరు నుంచి ఒంగోలు వెళ్ళే దారిలో ఒక పెద్దని కలిశారు నాకు. ఆ పెద్దని ఏమన్నారంటే, బాబు నువ్వు అసలు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఏంటి నీ కథ ఏంటని అడిగారు. నేను అన్నాను, బాబాయ్ ఇది నేను మాది చిన్న తిరుపతి దగ్గర, అయితే ఇక్కడ నుంచి నేను మన ఆంధ్రప్రదేశ్ మొత్తం పాదయాత్ర చేద్దాం అనుకుంటున్నాను, నాది ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది, ఆ కాన్సెప్ట్ మీద తిరుగుతున్నా అన్నారు. అయితే నీ కాన్సెప్ట్ ఏంటి అని చెప్పి చూపించమన్నారు. యూట్యూబ్ ఛానల్లో ఉంది సార్ అని చెప్పి చూపించాను. చూపించిన తర్వాత ఆయన అన్నాడు, బాబు నీ కాన్సెప్ట్ అయితే బాగుంది, నచ్చింది, సక్సెస్ అవుద్ది, కానీ ఏంటంటే నువ్వు ఇలాగా పాదయాత్ర చేస్తే సక్సెస్ అవ్వు. పాదయాత్ర ఎప్పుడు చేయాలంటే నువ్వు ఈ కాన్సెప్ట్ అనేది జనాల్లోకి తీసుకెళ్ళు. ముందు నిత్యావసర సరుకులు రోజు రోజుకి ధరలు పెరిగిపోతున్నాయి. అయితే ముందు ఈ కాన్సెప్ట్ ఉంది కదా, కాన్సెప్ట్ జనాల్లో తీసుకెళ్ళు. నువ్వు ఏదైనా మంచి చేస్తున్నావంటే కంపల్సరీ నీకు సపోర్ట్ చేస్తారు. లెంత్ ఎక్కువ ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్. ఇప్పటివరకు ఎవరు పాదయాత్ర చేయలేదు, సైకిల్ మీద తిరిగారు అక్కడక్కడ, కానీ పాదయాత్ర చేస్తున్నాం, కానీ దీన్ని అయితే ఆపట్లేదు, కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తున్నా అంతే. అయితే ఇప్పుడు మన కాన్సెప్ట్ అనేది జనాల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇప్పుడు నేను ఈ వీడియో పెడుతున్నా మీకు. రేపు నుంచి వీడియోలు అసలు పంచదార మీద నుంచి కానీ, చింతపండు మీద నుంచి కానీ, లేదంటే నిత్యావసర సరుకులు సబ్బుల మీద నుంచి కానీ, పేస్టుల మీద నుంచి కానీ, ఎక్కడైనా సరే మన ఇంటికి వచ్చేవాడి ఎంత రేటు పెరుగు, ఎంత రేటు మనం కొంటున్నాము, కంపెనీ ఇక్కడ ఎంత రేటు ఉంది, మన డీలర్షిప్ తీసుకుంటే ఎంత రేటు తగ్గుద్ది, డిస్ట్రిబ్యూషన్ ఎంత రేటు తగ్గుద్ది, ఓకేనా? ఇవన్నీ మీకు చూపిస్తాను. ఇంటికి వచ్చేవాడికి ఎంత రేటు మనం దళారులకు ఇస్తున్నాము, అక్కడే ఎంత రేటు ఉంది, ఇంటికి వచ్చేవాడికి ఎంత రేటు పెరుగుతుంది, మనం ఇంటికాడ ఎంత రేటు కొంటున్నాం, ఈ మధ్యలో ఉన్న దళారులు డిస్ట్రిబ్యూటర్ ఉంటారు కదా, ఎంత రేటు పోతుంది అనేది మన లక్ష్యం, ఓకేనా? అలాగే అందించాలనే లక్ష్యంతో మేము ముందుకు వచ్చాను. అయితే ఇప్పుడు నాకు సక్సెస్ చేసినా చేయకపోయినా పర్లేదు, నా వీడియో ముందు ముందు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అవసరమైతే డిస్ట్రిబ్యూషన్ డీలర్షిప్ మన ఛానల్ తీసుకుంటుంది, అక్కడ ఎంత రేటుకి అయితే ఉందో అదే రేటుకి ఇక్కడ మన ఛానల్ మీకు అందించుద్ది. మా ఇంటికాడ షాప్ పెడతాను, ప్రతి దగ్గర కూడా షాప్ పెడతాను. షాప్ పెట్టిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్ సక్సెస్ అవుతాను. అప్పటి వరకు ఎక్కడెక్కడ ఎంత రేటు ఉంది, ఇంటికి వచ్చి ఎంత రేటు పెరుగుతుంది, మధ్యలో ఎంత రేటు పోతుంది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్, జై జవాన్, జై కిసాన్.